వంటగదిలో గ్యాస్ స్టవ్, సింక్ ఈ దిశలో ఉంచితే ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, సంతోషానికి లోటుండదు. వంటగదిలో వస్తువుల స్థానం వాస్తుపరంగా చాలా ముఖ్యం. గ్యాస్ స్టవ్, సింక్ సరైన దిశలో ఉంటే ధనం, ఆరోగ్యానికి లోటుండదని చెబుతారు. వంటగదిని చాలా పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు. వంటగదికి సంబంధించిన వాస్తు దోషాలు కుటుంబంలో కలహాలను మాత్రమే కాకుండా ఆర్థికంగా, ఇంట్లో నివసించే సభ్యులను మానసికంగా కూడా ఇబ్బంది పెడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం గ్యాస్ స్టవ్ కోసం అత్యంత శుభ దిశ ఆగ్నేయ దిశ, అంటే దక్షిణ తూర్పు దిశ ఉత్తమం. ఈ దిశలో అగ్ని దేవుడు నివసిస్తాడు. వాస్తు ప్రకారం గ్యాస్ స్టవ్, సింక్ ఎప్పుడూ దగ్గరగా ఉండకూడదు. దీనివల్ల కుటుంబ సంతోషాలపై చెడు ప్రభావం పడుతుంది. ఎందుకంటే స్టవ్ అగ్ని అయితే సింక్ నీటి మూలకానికి సంబంధించినది. రెండూ ఒకదానికొకటి వ్యతిరేకం. అవి దగ్గరగా ఉండటం వల్ల ఇంట్లో ఒత్తిడి ఏర్పడుతుంది. వంటగదిలో సింక్ ఎల్లప్పుడూ ఉత్తర దిశలో ఉంచాలి. ఉత్తరం లేదా ఈశాన్య దిశ నీటి మూలకం దిశ. సింక్ తో పాటు వాటర్ ఫిల్టర్ కూడా ఇదే దిశలో ఉండాలి. నైరుతి దిశలో నీరు ఉంచడం మానుకోండి, ఎందుకంటే ఇది వాస్తు శాస్త్రం ప్రకారం ధనం, సుఖశాంతికి ఆటంకం కలిగిస్తుంది. అగ్గిపెట్టెను ఎల్లప్పుడూ గోడ వైపు ఉంచండి. తలుపు నుంచి దూరంగా ఉంచండి. కొలిమి పైన లేదా సమీపంలో అస్తవ్యస్తమైన వస్తువులను ఉంచడం వాస్తు దోషాన్ని సృష్టిస్తుంది. ధన నష్టం జరుగుతుంది. గ్యాస్ స్టవ్ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. విరిగిన భాగాలను మార్చండి. అలా చేయకపోతే ఇంట్లో సంతోషం నశిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.